అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో మనకు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆయన మరి ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా మనకు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపట్టబోతున్నారు. మరి మళ్ళీ కూడా మనకు రేషన్ డోర్ డెలివరీ విధానాన్ని తీసుకురాబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఈ నెల పదిహేను నుంచి కూడా మరొక పథకాన్ని మహిళల కోసం అమలు చేయబోతున్నారు. మరి ఈ రెండు పథకాలు మనకు ఇక్కడ ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీంతోపాటు మరొక పథకానికి సంబంధించి ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను అందరికీ కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు పథకాలు అమలవుతాయి. అలాగే ఇరవై ఐదో తారీఖున మనకు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కూడా ఉంటుంది. మరి ఎందుకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలను ఆయన ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. మరి ఇచ్చినటువంటి హామీలను తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి గతంలో కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అప్పట్లో కూడా తెలియజేశారు. మరి ఇప్పుడు కూడా అదే అంశాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని మరి ఈ మూడు పథకాలను కూడా అమలు చేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. మొట్టమొదటిగా ఈ నెల పదిహేనున ఒక పథకాన్ని అమలు చేస్తే మరి ఈ నెల ఇరవై ఐదున రెండో పథకాన్ని అమలు చేస్తారు. మరి ఈ నెల చివరిన లేదా వచ్చే నెల మొదటి వారంలో మహిళలకు పదిహేను వందల పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని అమలు చేస్తారనమాట. మరి ఈ పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు నేను ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారాన్ని అయితే నేను తెలియజేస్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళా సంక్షేమం కోసం ఆయన ఎంతో ఉన్నతంగా ఆలోచించి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. మరి ఈ నిర్ణయాల్లో భాగంగానే ఆయన ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో కూడా ఎక్కువ శాతం మహిళల కోసమే ఉన్నాయన్నమాట. మరి ఇప్పటికే మనం గతంలో చెప్పుకున్నట్లుగా మహిళల కోసం ఇప్పటికే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే తల్లికి వందనం, ఇట్లా ఈ రెండు పథకాలను కూడా మహిళలకే ప్రత్యేకంగా ఆయన మనకు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ నెల పదిహేను, ఇరవై ఐదు ఈ నెల చివరిలో ఈ నెల చివరిన లేదా వచ్చే నెల మొదటి వారంలో ఈ మూడు పథకాలను వరుసగా అమలు చేసేందుకైనా నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మొట్టమొదటిగా ఈ పథకం గురించే మాట్లాడడం జరిగింది. ఆయన స్త్రీ శక్తి అని చెప్పి అనే పథకాన్ని ఈ నెల పదిహేనో తారీఖున ప్రారంభించబోతున్నారు. మరి ఈ స్త్రీ శక్తి పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ మహిళలు కూడా అర్హులేనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ స్త్రీ శక్తి అనే పథకం ద్వారా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ఆర్టీసీ బస్సులు, అవి కూడా నాలుగు రకాల బస్సులు చెప్పారు. మరి పల్లె వెలుగు, మరి ఎక్స్ప్రెస్, అల్ట్రా ఎక్స్ప్రెస్, ఈ బస్సుల్లో మనకు ప్రయాణం చేసే విధంగా కూడా మహిళలకు వీలు కల్పించామని చెప్పారు. ఒకవేళ ఈ బస్సులు కూడా సరిపోకపోతే మనకు స్కూల్ బస్సులను కూడా వినియోగిస్తామని చెప్పేసి మన రవాణా శాఖ మంత్రి గారు కూడా తెలియజేశారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ఈ నెల పదిహేనున అమలు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకం ద్వారా గతంలో మనకు జిల్లాల వారీగానే మీరు ప్రయాణించాల్సి ఉంటుందని చెప్పేసి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ ఇచ్చినటువంటి హామీ అది కాదు, మనం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసుకోవచ్చు ఈ ఉచిత బస్సు పథకం ద్వారా అని చెప్పేసి గతంలో మనం చెప్పాం. మరి దాని ప్రకారమే ఇక్కడ మనం ఈ ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి మరొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ఎటువంటి డబ్బులు లేకుండా ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు ప్రయాణం చేసి రావచ్చు అనమాట. మరి ఈ విధానాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏ బస్సులోనైనా ఎక్కచ్చు, ఎక్కడైనా దిగచ్చు, మళ్ళీ కూడా అక్కడ ఎక్కచ్చు, ఎక్కడ ఎక్కడైనా దిగచ్చు, ఇట్లా అవకాశం అయితే కల్పించింది. మరి మహిళలకు ఇది చాలా ఉపయోగపడేటువంటి పథకమే. మరి మన పక్క రాష్ట్రాల్లో తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలవుతుంది. ఇక ఇక్కడ మనకు ఆటో సోదరులు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఆటో సోదరులకు కూడా మనకు ఆయన ఒక కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఆటో సోదరులందరికీ కూడా మనకు ఇప్పటికే మరొక కొత్త పథకాన్ని వారి కోసం తీసుకొస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. మరి ఈ పథకం ప్రారంభమైపోయిన తర్వాత మనకి ఇక్కడ ఈ యొక్క ఆటో సోదరులు సోదరులకు కూడా ఒక కొత్త పథకం ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. మరి దాంతోపాటుగా మనకు చేనేతలందరికీ కూడా ఈ రోజున ఆయన ఉచిత కరెంట్ అనేది అమలు చేస్తామని చెప్పారు. మరి రెండు వందల నుంచి ఐదు వందల యూనిట్ల వరకు కూడా వారికి ఉచిత కరెంటు పథకాన్ని కూడా ఆయన ప్రారంభించబోతున్నారు ఈరోజు ఏడో తారీఖున. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే చేనేత చేనేత అన్నలు ఉన్నారో వారికి ఈ యొక్క ఉచిత కరెంటు పథకం అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ పథకం ద్వారా కూడా మనకు ఉచితంగా మన నేతన్నలు ఇప్పటికే మనం చూస్తూ ఉంటాం, వారు మగ్గాలు నేసి ఇబ్బంది పడుతూ ఉంటారు, కరెంటు బిల్లులు కట్టలేనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరి అటువంటి వారందరికీ కూడా రెండు వందల నుంచి ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఈ ఉచిత కరెంటు పథకాన్ని కూడా చేనేతలందరికీ కూడా వర్తించే విధంగా ఈరోజు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. మరి ఈ విధంగా ఈ విధంగా మనకు అనేక పథకాలను ప్రారంభిస్తున్నారండి. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఇవ్వనటువంటి హామీల పైన కూడా ప్రభుత్వం ఫోకస్ అయితే చేస్తూ ఉంది. మరి ఈ రే ఈరోజు మనకి ఈ పథకం అమలు అవుతే రేపు పదిహేనో తారీఖున ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలవుతుంది. దాని తర్వాత ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారికి, అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి కోటి నలభై ఆరు లక్షల మందికి మనకు స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి పౌర సరఫరాల శాఖ మరియు మన cm Chandra Babu నాయుడు గారు ఈ యొక్క ఉచిత రేషన్ కార్డుల పంపిణీని ఈ నెల ఇరవై ఐదో తారీఖునైతే పంపిణీ చేస్తారు. అలాగే మనకు ఇక్కడ ఈ రేషన్ ఏదైతే కార్డులు పంపిణీ చేస్తున్నారో వాటితో పాటుగా మనకు డోర్ డెలివరీ విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి అందరికీ కాదు, కేవలం ఎక్కడైతే గిరిజన ప్రాంతాల్లో ఉన్నారో, కొండ ప్రాంతాల్లో వారికి మినీ రేషన్ దుకాణాలను ఏర్పాటు చేసి, అంటే వ్యాన్ల ద్వారానే, మినీ రేషన్ వ్యాన్ల ద్వారా వారి ఇంటింటికి కూడా రేషన్ ఇచ్చే విధానాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రారంభిస్తామని చెప్పేసి ఆయన నిన్నటి ప్రెస్ మీట్లో మనకు చెప్పడం జరిగింది. మరి ఈ విధానం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మిగిలినటువంటి వారితో పోలిస్తే గిరిజన ప్రాంతాల్లో సరైనటువంటి సౌకర్యాలు ఉండవు కాబట్టి అక్కడ ఈ డోర్ డెలివరీ విధానాన్ని మళ్ళీ కూడా ప్రవేశపెట్టినట్లు మనకు చెప్పడం జరిగింది. అలాగే ఇప్పటికే మనకు రేషన్ పంపిణీలో ప్రతి నెల కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు అంటే ఒకటో తారీఖు లోపు కూడా ఎవరైతే వృద్ధులు ఉంటారో, వృద్ధులు దివ్యాంగులు ఉంటారో రేషన్ దుకాణానికి రాలేనటువంటి వారి ఇళ్ల వద్దకే రేషన్ డీలర్లు వెళ్ళి వాళ్ళు వాళ్ళ దగ్గర వేలిముద్ర వేయించి వారి ఇంటికే వారికి రేషన్ బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఇక్కడ. ఈ విధంగా మనకు ఈ నెల అంటే ఈరోజు మనకు ఉచిత కరెంటు పథకం అమలు అవుతే నేతన్నలందరికీ కూడా ఈ నెల పదిహేనున మనకు ప్రతి ఒక్కరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరికీ కూడా. మరి నెల ఇరవై ఐదున కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కూడా ఉంటుందని చెప్పేసి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రేషన్ కార్డులకు ఎవరైనా ఇంకా అప్లై చేసుకుని వారంటే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. మరి ఈ విధంగా ఉందన్నమాట. మరి రేషన్ కార్డు వస్తే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నిటికీ కూడా మనము అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకోండి. ఎవరు కూడా మర్చిపోవద్దు, మర్చిపోకుండా ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదున ప్రారంభమవుతుంది. మరి ఈ నెల చివరి వారంలో మనకు చివరిన లేదా సెప్టెంబర్ మనకు మొదటి వారంలో మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. మరి ఇప్పటికీ ఈ పథకానికి సంబంధించి కూడా విధి విధానాలు అంటే ఈ పథకానికి ఎక్కువ శాతం ఖర్చు అవుతుందని చెప్పి కూడా మనకు గతంలో చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా S C, S T, B C, minority, O C అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉంటే చాలు, వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందిస్తామని చెప్పేసి గతంలోనే చెప్పడం జరిగింది. నిన్న కూడా నేను ఒక వీడియో చేశాను. ఎవరైనా సరే ఆ వీడియో కనుక ఇంకా చూడకుండా ఉంటే ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎంతమందికి ఇస్తారు ఇంట్లో, మరి పెన్షన్ తీసుకునే వారికి ఇస్తారా ఇవ్వరా, ఆశా అంగన్వాడీ కార్యకర్తలకు ఇస్తారా ఇవ్వరా అనే వివరాలతో కూడినటువంటి ఫుల్ వీడియో ఆల్రెడీ నిన్నటి రోజున అప్లోడ్ చేస్తాను నేను, మన ఛానల్లో ఉంది. మీరు వెళ్ళి చెక్ చేసి మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అమలవుతుందా కాదా అని చెప్పి కూడా తెలుసుకోండి. మరి ఈ పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే ఆల్రెడీ ఎప్పుడో కేటాయించేశారు. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పథకం పైన కూడా చర్చ జరిగింది. మరి ఖచ్చితంగా ఈ పథకాన్ని కూడా సెప్టెంబర్ మొదటి వారంలో ఖచ్చితంగా ప్రారంభించే అవకాశం ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి పైనుంచి వచ్చినటువంటి సమాచారం మేర మేరకే నేను ఇక్కడ మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. మొత్తానికి ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి కూడా అమలయ్యేటువంటి పథకాలు ఇవేనమాట. ఈరోజు నేతన్నలకు ఉచిత కరెంటు పథకం అమలవుతే మరి పదిహేనో తారీఖు నుంచి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలవుతుంది. మరి నెల ఇరవై ఐదు నుంచి కూడా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఉంటుంది. అలాగే మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మహిళలకు ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని మీకు అమలు చేసి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలను అమలు చేసి మహిళల మొహాల్లో చిరునవ్వును చూడడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకానికి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. దాని ప్రకారమే మీకు ఇక్కడ మనకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఇదే అప్డేట్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి అమలయ్యేటువంటి పథకాలకు సంబంధించిన సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.